మనకి జూలై మాసంకి వచ్చేసరికి ఫస్ట్ ఒక 15 నుండి 20 రోజుల వరకు బెట్ట వాతావరణమే ఉన్నది. రాష్ట్రం మొత్తం మీద అడపదడప వర్షాలు అక్కడక్కడ పడ్డాయి. గత వారం రోజుల నుండి చూస్తే మాత్రం అధిక వర్షాలు దాదాపు అన్ని చోట్ల ఉన్నది. సో ప్రతి పంట కూడా డిఫరెంట్ గా స్పందించడం జరిగింది. సో దాంట్లో మనకేంటంటే ముఖ్యంగా పత్తి విషయానికి వచ్చినట్టయితే 45 నుండి 50 రోజుల దశలో కూడా ఉన్నది. ముందుగా వేసిన దాంట్లో అయితే పూత దశలో కూడా ఉన్నది ఆల్రెడీ. ముఖ్యంగా పేనుబంక, తామర పురుగు యొక్క ఉధృతి అనేది చాలా చోట్ల కనపడడం జరిగింది. ముఖ్యంగా పేనుబంక తల్లి పిల్ల పురుగులు ఈ రసం పీల్చడం వల్ల ఆకులన్నీ డొప్పలుగా మారడం ఇవన్నీ అందరికీ తెలుసు. బట్ ఏంటంటే దీనికి రసాయన మందులు పేనుబంక కనపడగానే ఈ ఎసిఫేటు మోనో అనే కాంబినేషన్ లో కొడుతున్నారు. దయచేసి అది కొట్టవద్దు రైతు సోదరులు. దానివల్ల మనకి ఎంత దుష్పరిణామం అంటే తొలి దశలో వచ్చే మనకి ఉండే ఈ అక్షింతల పురుగులు కానీ సాలెపురుగులు కానీ ఇవన్నీ కూడా మనకు నశించే అవకాశం ఉంది. కాబట్టి సో దానికి బదులు ప్రత్యామ్నాయ పద్ధతులు ముఖ్యంగా వేప కషాయం కానీ, వేప నూనె కానీ, లేకపోతే ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అంటే జిగురు పూసిన ఎల్లో కార్డులు మనకి ఎకరానికి 10 నుండి 15 పెట్టుకున్నట్టయితే చాలా వరకు ఈ పేనుబంక యొక్క ఉధృతి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఉధృతిని బట్టి మనకి ఎస్టామోప్రిడ్ కానీ, డైమిథోయేట్ కానీ, ఫిప్రోనిల్ కానీ, ఇమిడాక్లోపిడ్ కానీ, ఫ్లోనికామిడ్ కానీ ఇలాంటి రసాయన మందులు మనము వేప నూనెతో కానీ వేప కషాయంతో కానీ కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. మందులు పిచికారీ చేసేటప్పుడు మాత్రం మార్చి మార్చి పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. నెక్స్ట్ పచ్చదోమ. సో పచ్చదోమకు వచ్చేసినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనకి వర్షాలు పడ్డాయి కాబట్టి సో అప్పుడప్పుడు ఆకాశం మేఘావృతమై మరి వర్షాలు అక్కడక్కడ అడపదడప పడుతున్నాయి కాబట్టి కంపల్సరీగా మనకి ఇప్పుడు ఈ పచ్చదోమ అనేది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పచ్చదోమ వచ్చినప్పుడు ఏంటంటే ఆకు కింద చొప్పించి గుడ్లు పెడుతుంది కాబట్టి ఆ గుడ్లను చంపడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి పచ్చదోమ ఎస్టాబ్లిష్ అయిందంటే పంటకాలం మొత్తం కూడా పచ్చదోమ వల్ల రైతులు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి తొలి దశలోనే ఈ పచ్చదోమ యొక్క గుడ్లను మనం నాశనం చేసుకున్నట్టయితే చాలా వరకు పచ్చదోమ యొక్క ఉధృతిని తగ్గించుకోవచ్చు. దీనికి గాను ఏంటంటే మళ్ళీ ఈ వేప కషాయం కానీ వేప నూనె కానీ దాంతో పాటు ఏంటంటే మనకి ఈ ఫిప్రోనిల్, ఎస్టామోప్రిడ్ లేదా ఎసిఫేటు, ఫ్లోనికామిడ్ లేదా డైఫెన్థిరాను, సో సల్ఫాక్సాఫ్లోరు ఇలాంటి మందులను మనం మార్చి మార్చి పిచికారి చేసుకున్నట్టయితే సో లోపల ఉన్న పచ్చదోమ గుడ్లను అలాగే పచ్చదోమను మనం ఈజీగా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా తామర పురుగు. మరి తామర పురుగు ఏంటంటే మంచి వర్షాలు పడ్డా కూడా మధ్య మధ్యలో ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్నట్టయితే తామర పురుగు యొక్క ఉధృతి అనేది బాగా పెరిగే అవకాశం ఉంది. తామర పురుగు ఏంటంటే మెయిన్ గా మనకి ఈ మొక్క పెరుగుదల అస్తవ్యస్తంగా ఉండే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల మనకి ఏంటంటే దిగుబడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి మొక్క అస్తవ్యస్తంగా పెరిగినప్పుడు సో తొలి దశలోనే మనము గమనించి తామరపూర్కి ప్రైవేట్ కంపెనీ నుండి వచ్చేది ఏంటంటే ఇమిడాక్లోపిడ్ తోని మనకు సీడ్ ట్రీట్మెంట్ అయ్యే వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో దాదాపు 20-25 రోజుల వరకు ఎటువంటి రసం పీల్చే పురుగు ఉండదండి. బట్ ఒకవేళ మనకు రసం పీల్చే పురుగు వాతావరణ పరిస్థితుల వల్ల ఉధృతి పెరిగే అవకాశం ఉన్నట్టయితే మాత్రం దయచేసి రైతు సోదరులకు చేసే విజ్ఞప్తి ఏంటంటే ఇమిడాక్లోపిడ్ గ్రూప్ సంబంధించిన ఎస్టామాప్రిడ్ కానీ, ఇమిడాక్లోపిడ్ కానీ, లేదా థయోమితాక్సా కానీ అలాంటి రసాయన మందులు పిచికారి చేయకుండా వేరే రసాయన మందులు లైక్ ఫిప్రోనిల్ కానీ, లేకపోతే ఫ్లోనికామిడ్ కానీ, డైమిథయోట్ కానీ, సో అలాంటి మందులు మనం పిచికారి చేసినట్టయితే ఖచ్చితంగా తొలి దశలో వచ్చే రసం పీల్చే పురుగును మనం ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాము, ఎసిపేటు మోనో మాత్రం కాంబినేషన్ దయచేసి ఎవరు పిచికారి చేయొద్దు. ఈ తామర పురుగుకి కానీ, అలాగే పేనుబంకకు కానీ, అలాగే తెల్లదోమకు కానీ వీటన్నిటికీ కూడా మనకు yellow sticky traps, blue sticky traps, white sticky traps ఎకరానికి ఒక 10 నుండి 15 చొప్పున మనం పంట హైట్ కంటే కూడా ఒక 1 ఫీట్ హైట్ లో పెట్టుకున్నట్టయితే చాలా ఎక్సలెంట్ గా మనం రసం పీల్చే పురుగును కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతము చాలా మంది రైతులు ఈ ఎర్ర భూముల్లో కానీ తేలికపాటి భూముల్లో కానీ క్లోజర్ స్పేసింగ్ వెళ్తున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే హై డెన్సిటీ ప్లాంటింగ్ వెళ్తున్నారు కాబట్టి సో కంపల్సరీగా ఈ high density planting closure spacing వెళ్ళినప్పుడు మైక్రో క్లైమేట్ లోపల చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి అనేది బాగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి సో దయచేసి రైతులు రసాయన మందుల వైపు వెళ్లకుండా ఈ ప్రత్యామ్నాయ పద్ధతుల వైపు, ముఖ్యంగా ఈ స్టికీ ట్రాప్స్ వైపు, అలాగే వేప సంబంధించిన మందులు అడపదడప యూజ్ చేసినట్టయితే చాలా ఎక్సలెంట్ గా మనము కంట్రోల్ చేసే అవకాశం ఉంది. ఇంకొక పద్ధతి ఏంటంటే మనం ఎప్పటినుండో మా ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం నుండి ఎప్పటినుండో చెప్తున్నాము, మళ్ళీ మళ్ళొక్కసారి రైతు సోదరులందరికీ గుర్తు చేస్తున్నది అంటే కాండానికి మందు పూత పద్ధతి. సో దీంట్లో ఏంటంటే ఈ స్టెమ్ అప్లికేటర్ వచ్చింది కాబట్టి చాలా ఈజీగా మనము స్టెమ్ అప్లికేషన్ చేసుకోవచ్చు. సో దీనికి గానీ ఏంటంటే 30, 40, 60 రోజుల్లో మనం తొలి దశలో మోనో ప్లస్ నీరు 1:4 నిష్పత్తిలో, అలాగే 45, 60 రోజుల్లో మాత్రం ఫ్లోనికామిడ్ దీన్ని 1:20 నిష్పత్తిలో, అంటే ఒక మూత నీరు, ఒక మూత ఫ్లోనికామిడ్, 20 మూతల నీళ్లు చొప్పున మనము ద్రావణాన్ని కలుపుకొని ఈ స్టెమ్ అప్లికేటర్ ద్వారా పైన ఉన్న లేత ఆకుపచ్చ భాగానికి మనం కాండానికి పూసుకుని వెళ్ళినట్టయితే దాదాపుగా 60 నుండి 70 రోజుల వరకు కూడా మనం రసం పీల్చే పురుగును మంచిగా నియంత్రించుకోవచ్చు. దీనివల్ల రైతుకి 2000 నుండి 3000 రూపాయలు కూడా ఆదా అయ్యే అవకాశం ఉంది కాబట్టి దీని గురించి కూడా రైతులు ఆలోచించాల్సిన అవసరం చాలా ఉన్నది. పొగాకు లద్దె పురుగు ఏంటంటే మరి మొన్న దాదాపుగా 10 రోజుల వరకు వర్షాలు పడ్డాయి కాబట్టి సో ఇప్పుడు మళ్ళీ వర్షాలు ఆగిపోయినాయి కాబట్టి చాలా చోట్ల పత్తిలో మనకి కలుపు అనేది విపరీతంగా ఉన్నది కాబట్టి సో కంపల్సరీగా ఈ కలుపు ద్వారా కానీ లేకపోతే చుట్టుపక్కల ఉన్న పెసర కానీ మినుము కానీ ఇంకా ఇతర పంటల్లో సోయాబీన్ పంటల నుండి కానీ కంపల్సరీగా పొగాకు లద్దె పురుగు అనేది మైగ్రేట్ అయ్యి మనకు పత్తికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని గమనించి చిన్న చిన్న లార్వాలు కానీ ఒకవేళ గుడ్లు కానీ ఉన్నట్టయితే ఏరివేయడము, ఒకవేళ చిన్న లార్వాలు ఉన్నట్టయితే మనకు ఈ నొవాల్యురాన్ కానీ లుఫెనురాన్ కానీ థయోడికార్బ్ కానీ ఎమామిక్టిన్ బెంజోయేట్ కానీ సో ఫ్లూబెండమైడ్ కానీ ఈ మందులను మనం పిచికారీ చేసుకోవచ్చు. ఒకవేళ దశ అనేది ఎక్కువ ఉన్నట్టయితే దాదాపు 3 నుండి 4 దశలో అంటే లార్వా పెద్ద సైజులో ఉన్నట్టయితే మనం ఈ మందును పిచికారీ చేసినా ఫలితం ఉండదు. కాబట్టి సో విషపు ఎర కంపల్సరీగా తయారు చేసుకోవాలి. ఈ విషపు తయారు చేసుకోవాలంటే మాత్రం కంపల్సరీగా రైతులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఓ 10 కేజీల తౌడు, 2 కేజీల బెల్లము, అలాగే ఒక 750 ml chlorpyrifos కానీ లేకపోతే 300 గ్రాముల థయోడికార్బు. సో దీంట్లో ఏంటంటే మనము కంపల్సరీగా మార్నింగ్ కానీ నిన్నటి రాత్రి కానీ మనం తయారు చేసుకుని కనీసము విషపెర తయారు చేసుకున్న తర్వాత 14 నుండి 16 గంటల తర్వాతనే మనం పొలంలో సాయంత్రం వేళ చల్లుకోవాలండి. మనకు పులిసిన వాసన వస్తేనే ఇది మందు పనిచేస్తుంది, లేకపోతే విషపేర పనిచేయడానికి అవకాశం లేదు. సో రైతు సోదరులందరూ ఇబ్బంది పడే పురుగు ఏంటంటే గులాబీ రంగు పురుగు కాబట్టి సో ప్రస్తుతం దీని గురించి రైతులకు నేను అవగాహన కల్పించేది ఏంటంటే ముఖ్యంగా రైతులు గుర్తుంచుకోవాల్సిందంటే ప్రతి సంవత్సరం మనం పత్తి వేస్తున్నాం కాబట్టి పత్తి పంటలో జూలై ఆగస్టు మాసంలో సమృద్ధిగా కంటిన్యూస్ గా వర్షాలు పడితే మీరు గులాబీ రంగు కాయతొలుచు పురుగు గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బట్ ఒకవేళ మీకు జూలై ఆగస్టు మాసంలో వర్షాలు అడపాదడపా మధ్య మధ్యలో బెట్ట వాతావరణము అలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే మాత్రం కంపల్సరిగా గులాబీ రంగు పురుగు వచ్చే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ సంవత్సరం ఏంది మనకు అడపాదడపా వర్షాలే పడ్డాయి కాబట్టి సో చాలా చోట్ల గులాబీ రంగు కాయతొలుచు పురుగును ఆల్రెడీ మనము గుర్తించడం జరిగింది. సో దీనికి గానీ ఏంటంటే రైతు సోదరులు ఇంకా ఈ లింగాకర్షక బుట్టలు పెట్టడం అనేది పెట్టట్లేదు. సో దయచేసి కనీసం 4 లేదా 8 పెట్టినట్టయితే ఈ లింగాకర్షక బుట్టల్లో మొగరెక్కల పురుగు పడిన వెంటనే మనము తొలి దశలోనే అది గుడ్లు మనకు ఎక్కడ పెడుతుందో మనకు గుర్తించలేం కాబట్టి అది మనకు కనబడదు కాబట్టి సో ప్రొఫెనోఫాస్ అలాగే క్వినాల్ఫాస్ కానీ క్లోరోపైరిఫాస్ కానీ లేకపోతే థయోడికార్బ్ కానీ ఈ మందులను కంపల్సరిగా వేప కషాయం కానీ వేప నూనె కానీ కలిపి మనం పిచికారు చేసుకున్నట్టయితే గుడ్లను అరికట్టవచ్చు. దానివల్ల పురుగు యొక్క వ్యాప్తిని చాలా వరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఈ చర్య మాత్రం ప్రతి ఒక్క రైతు అందరూ చేసినట్టయితే చాలా వరకు మన చుట్టుపక్కల పొలాల్లో అంటే మన కాటన్ ఫీల్డ్ లో ఉన్న గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క గుడ్లను మనము సమూలంగా నాశనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో నెక్స్ట్ ఏంటంటే మేము ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం నుండి ఒక 3 సంవత్సరాలు 4-5 చోట్ల మేము పత్తిలో అలాగే వరిలో కూడా ఈ సోలార్ లైట్ ట్రాప్ పెట్టేసి మేము పరిశోధన జరపడం జరిగింది. Delta solar light trap company అండి ఇది. సో దీన్ని ఏంటంటే ఒక ఎకరానికి 2 నుండి 3 సోలార్ లైట్ ట్రాప్లు పత్తి అంటే భూమి నుండి 3 నుండి 4-5 ఫీట్లో మనం పెట్టుకున్నట్టయితే మీకు ముఖ్యంగా తొలి దశలో వచ్చే రసం పీల్చే పురుగుల్లో తామర పురుగు కానీ, ఈ పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ, తర్వాత దశలో వచ్చే మనకు లద్దె పురుగులు, ముఖ్యంగా లద్దె పురుగు యొక్క రెక్కల పురుగులు కానీ గులాబీ రంగు కాయతొలుచు పురుగు రెక్కల పురుగులు కూడా వీటిలో పడే అవకాశం ఉంది. బాగా పడతాయి కాబట్టి దీనివల్ల మనం పురుగు మందులు కొట్టాల్సిన అవసరం ఏర్పడదు. సో చాలా వరకు ఖర్చు కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరు కూడా మరి పత్తిలో ఈ సోలార్ లైట్ ట్రాప్ పెట్టాలని చెప్పేసి మా ఉద్దేశము. దీనివల్ల రైతు ఖర్చు తగ్గుతుంది, మనకు పొల్యూషన్ కూడా తగ్గే అవకాశం ఉంది.